ఆ చూపేటి ఎప్పుడు ఆడదాని ముఖం చూడనట్టు ఎవరిలో నాయనా అన్నయ్యా పని మనిషిరా ఇవాళే వచ్చింది మనంటికి పర్మిషన్ అదేమిట్రా మీ అమ్మ ఒక్కతే పని చేసుకోలేక అవస్థ పడుతుందని నేనే కుదిర్చాను అమ్మ ఒక్కతే ఇదేమో చదువుకుంటోందా సరస్వతికి నాలుగు రోజుల్లో పెళ్లి చూపులు సరస్వతికి పెళ్లి చూపులా ఏ విట్రా నీ ఆశ్చర్యం నువ్వును అది కాదు ఆయనమ్మా ఇంతవరకు అత్తయ్యకి వస్తున్న కట్టం తాలూకా డబ్బు ఇప్పుడు దీని డబ్బు ఎక్కడ తీసుకొస్తాం ఆ విషయాలన్నీ నీకెందుకురా అప్పో సప్పో చేసి నా తిప్పల్ని పడతాను అప్పు చేసి పెళ్లి చేసిన అవసరం ఇప్పుడు ఏమొచ్చింది ఒరే డబ్బున్నప్పుడే నిన్ను చదివించవచ్చు నేను మీ నాన్న అనుకుంటే నీకు చదువు వచ్చేదేనా దెబ్బని వాడి వితండవాదంతో నాయనా నువ్వు ఎక్కడో చోట అప్పు సప్పు చేసి ఈ శుభకార్యం కాస్త చేసి చూసావా చూసావా వాడికి ఎంత కోపమో చూసావా వీడికే గనక ఆ మహారాజు బుద్ధి వచ్చుంటే ఈ పాటికి రెండు జిల్లాలు కలెక్టర్ అయ్యేవాడు రెండు జిల్లాలకి కాఫీ సరస్వతి అలా కూర్చో నీకు విషయం చెప్పనుందమ్మా కానీ ఎలా చెప్పాలో ఏమిటో చూడనయ్య మన ఇంట్లో దేనికైనా తిరగబడి చెప్పే ధైర్యం నీకొక్కడికే ఉంది డు చెప్పలేకపోవడం ఏమిటన్నయ్య ఎప్పుడో పెళ్ళిన అత్తయ్యకు మనం కట్నం ఇవ్వలేకపోయాం ఇప్పుడు నాన్న నీ పెళ్లి తలబెడుతున్నాడు ఈ పెళ్లి డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చివ్వగల మరేం లేదమ్మా నాకు పెళ్ళొద్దని నువ్వు తిరగబడాలి ఈ భయాలతోనే మన అందరం నాన్నగారి బాధ్యతను పెంచేస్తున్నాం మనం ఎదురించి ఓ నిర్ణయం తీసుకోకపోతే అవి పరిష్కారం కావు అంతా ఎంక్వైరీ చేశాం ఆఫీసరు తొమ్మిదో గంట కొట్టేటప్పటికి ఆల్లో కొత్త తర్వాత వాడి స్థానంలోకి నువ్వు పెడతావు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎవరు నువ్వు అదే సార్ నేను మీ అకౌంట్ నరసింహరావు సార్ మీ ఆఫీస్ పని పనిచేస్తున్నా ఏమిటి పని రేపు ఆఫీస్ జీతాలు కదండి ఆరు వేలకి చెక్ రాసుకొచ్చాను మీరు సంతకం పెడితే బ్యాంక్ వెళ్ళి రాజేష్ తీసుకొస్తాను ఇక నుంచి చెక్ లు ఇక్కడ ఏమద్దు రేపు ఆఫీస్ లో క్యాష్ ఇచ్చేస్తాను క్యాష్ ఎంత ఆరు వేలు సార్ ఆఫీస్కి వెళ్దాం చేసి సొమ్ములో అప్పుడే ఆరు వేలు ఆమదం వాడు మా పెద్ద అబ్బాయి ఎంఏ నేను నిరుద్యోగిని మరి మీరు నిరుద్యోగ సంఘానికి అధ్యక్షుణ్ణి మరి ఏది ఈ పెళ్లి ఏంటంటారా ఉద్యోగం లేదే పెళ్లి చేసుకోకూడదు అనుకుంటే అంతే అలా ముదిరిపోవడమే మరి మీరు నేను ముదిరిపోవడానికే నిశ్చయించుకున్నాను చూడు మిస్టర్ థ్యాంక్ యూ ఇదేనా రావడా హాలంతా ప్రేక్షకులతో నిండిపోయింది తీసి సరస్వతికి నాన్న పెళ్లి చూపురా అవును బా బాగుంది మొదటి సినిమా రిలీజ్ కాకుండా రెండో సినిమాకి ముహూర్తం పెట్టేట వెనకటి గౌడ నీళ్ళంటాడే అది కాదు బాబు ఏది కాదు ఇప్పటికి నా పెళ్ళై ఐదు సంవత్సరాల మూడు నెల రెండు రోజులైంది ఇంతవరకు నా కట్నానికి దిక్కులేదు దానికి పెళ్ళా అంటే రేపటి నుంచి దాని మొగుడు కూడా నీ ఇంటి చుట్టూ కట్నం కోసం తిరుగుతూ కూర్చోవాలా మా నాన్న కట్నమో కట్నమో అని గొడవ చేస్తున్నానన్న బాబా పెద్దలందరి ముందు అవును నా కట్నం ఎగ్గొట్టి నువ్వు పెద్ద మనిషివి నీ కూర్చొని వేసుకోవడానికి వచ్చి నా పెద్ద మనిషి మధ్యలో నేను లోపల కాండి అంతేనా అవును ఇంతకి ఏడా పెళ్ళికొడుతుంది ఏంటి నీ కూడా నాకు అర్థం కదా సార్ కట్నం బాకీ తీర్చేస్తాను ఇదిగా ఇవన్నీ నాకు అనవసరం నా కట్నం డబ్బు నాకు ఇస్తే మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది మేము అడిగిన కట్న డబ్బు ఇచ్చేటైతే మీ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకోవడానికి మాకేం అభ్యంతరం లేదు ముందుగా ఏదో ఏర్పాటు చేయండి బాలేవారే డబ్బే ఏర్పాటు చేసి ముందు నా బాకీ తీర్చమనండి ఆ తర్వాతే మీ అబ్బాయి పెళ్లి అమ్మా అయ్యా వారు సెలవు ఇచ్చినట్టే కాని అండి నమస్కారం పదరా బావా నా బాకీ తీరే వరకు నేను ఇక్కడ నుంచి కదలను నీ ఇంట్లో ఏ శుభకార్యం జరగనివా మీ పెళ్లి సంబంధం ఖాయం చేసుకునేందుకు నాకేం అభ్యంతరం లేదు అయితే అనుకున్న కట్నం బ్యాలెన్స్ పెళ్లికి వారు ముందే ఇవ్వాలి ఇవ్వలేదనుకోండి ఈ పెళ్లి జరగదంటాడు మిగిలిన సొమ్ము లగ్నానికి వారు ముందే ఇస్తారు శుభం వెళ్ళి ఏర్పాట్లు చేసుకోండి అలాగే వస్తానండి నువ్వు కాస్తంత లేవు అందులో నువ్వు చదువుకునే కుర్రాడివి నీ గది నిండా బూతు బొమ్మలా ఏంటయ్యా నువ్వు చదివేది ఉండు నీ పని చెప్తాను అమ్మగారు పై గారు పెద్ద ఇంకెప్పుడన్నా పిచ్చి పిచ్చి ఇస్తూ నా వంక చూసావో జాగ్రత్త ఇక నుంచి నీ గది నువ్వే ఊడ్చి పాచి పోగు చీపురు అటు ఎప్పడాయి లేదు అమ్మగారు నాకైతే మీ నాన్నగారి గురించి ఎవరికి పడుతుందమ్మా ఆయన గురించి ఆహర్నిశలు ఆలోచించే నీకు నాకు తప్ప అమ్మాయి సావిత్రి వచ్చిందిగా వండుతున్నా పప్పులు చేసి చాలే ఆడబిడ్డ ఇంటికి వస్తే పులుసుతోను చారుతోనూ అన్నం పెడతావా నా తల్లికి నేతిగారులంటే ఇష్టం అవి చెయ్యి ఆగండి ఆగండి అక్కయ్య వంట చేస్తోంది కదా అని సున్నుండ్లు గారెలు చేయమంటే ఆవిడికి ఎంత ఇబ్బంది ఆలోచించారా పర్వాలేదు బాబు ఇదో శ్రమ నాకు తెలుసక్కయ్యా నీకు పూదేవుకున్న తోపుకుందని అయినా నేను ఎప్పుడైనా నాకు సేమియా పాయసం అంటే మహా ఇష్టం అని చెప్పానా చెప్పను అంటే ప్రాణం లేచి వస్తుందని చెప్పానా చెప్పను ఆయన అసలే మొహమాట మనిషి వద్దనా నోరు చేయది చెప్పరు ఆ బయట చెప్పకపోయినా ఈ ఇంటికి అల్లుడుగా వచ్చాక ఆ మాత్రం చేసి పెట్టాలని దానికి మాత్రం తెలీదు అలా చెయ్యమ్మా అలాగే ఏమితే ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు ఏమన్నా తేలు పుట్టిందా పావు నరసాయికి ఫోన్ చేస్తా తేలు కాదండి సన్యాసి రావు గారు చటుక్కున జ్ఞాపక వచ్చారండి ఆ మూల కూర్చుని ఏడుతున్నామేమిటి ఆ ఏడ్చా ఏడిపేదో ఇటు వచ్చాడు ఏడొచ్చండి అవునమ్మా ఎవరో జ్ఞాపకం చేడుస్తున్నామో కదా హూ ఇస్ దట్ సన్యాసి ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఏం బ్యాకో నాకు తెలియదు కాని తమలాగే అతను కూడా ఒక రోజు అత్తారింటికి వచ్చాడండి ఇంతకేం జరిగింది ఆయన గారు వచ్చి సరిగ్గా అయ్యగారు అడిగిన పిట్టి వంటలే చేయించుకుని తిన్నారండి తింటే తినాలే ఆ తర్వాత ఇంకా ఏం జరగాలండి రాత్రి అయ్యేసరికి జ్వరం వచ్చిందండి ఆ తర్వాత వాంతులండి ఆ తర్వాత పీరోచరాలండి తీరా చూస్తే కలరా అన్నారండి ఆ మర్నాడు పొద్దున ఆ బాబు ధన్మని చచ్చిపోయారండి ధన్మని చచ్చిపోయాడా సరిగ్గా ఈ నడిగిన పిండి వంట పిండి వంట వద్దు పాడు వద్దు కానీ నీకు నమస్కారం ముందే చెప్పావు మనిషి బాగుంటే చాలే పిండి వంటలు లేకపోతే పోయాయి తొందరగా లాగించా లాగించా లాగించు లాగించు అని జతక వాడు గుర్రపు లాగినట్టు లాగుతుంది తెలుసుకోవద్దు ఈ నంబర్లు తెప్పలేక నాకు దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనిపించా అంత చికాకున్నా వాడివి జీతాలు క్యాష్ పేమెంట్ ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారా బేవాల్సిన కొడక ఒప్పుకోక సావమంట సంతకం పెట్టడానికి సిద్ధపడితే సిక్కు మీద అంతే మన బండారం బయటపడిపోయి స్వామి శరణం ఫ్యామిలీ లేడీ వస్తున్న తీసుకోండి తీసుకుంటాను అలా ఉంచు రేపు ఆఫీసులో లో జీతాలు ఇవ్వాలి సేఫ్ లో ఒక ఆరు వేలు తీసి నా బ్రీఫ్ కేసులో ఉంచు అదేంటండి ఎప్పుడు లేని ఎనప్పట్లో నుంచి నన్ను డబ్బు తీయమంటున్నారు వ్రతంలో ఉన్నాను కదా పాపిస్త డబ్బు చేత్తో ముట్టుకోవడం ఎందుకు దీని నంబర్లు నాకు ఎప్పుడు చెప్పలేదు కదా ఇప్పుడైనా చెప్పండి తీసిస్తాను నేను లేని డబ్బు యాతను ఇప్పుడు మాత్రం నీకెందుకు స్వామీ శరణం నే పూజ చేసి పడుకుంటాను నువ్వు వెళ్ళి పడుకో అలాగే స్వామి శరణు ఆఫీసర్ గారికి పెట్టే కాదు మీద వచ్చిందా యదో పని మీద అందులో మళ్ళీ ఐడియా ఊట ఆవిడనే కాదు పిల్ల గురించి నువ్వు పల్లెత్తు నాటమాటాడిన పళ్ళు పిక్ చేతులు పెట్టేస్తా చూడలేను బాబు తిప్పుతుంటే అలు చేతులు లాగేస్తున్నాయి ఈ కుంట నా మొయ్యలేక నా నడుము చూద్దా బాబా చూడు సత్తే తలిపేసి నువ్వు పంచుడు నేనా వచ్చిందావు గాడిదిరించినట్టు నువ్వు కొరకెట్టు తొంగుంటే నా పొర్రేమన్నా పని గురువా అలు ఆఫీసర్ గారికి గురకెట్టు అలవాటు ఉంది ఇప్పుడు మనం అనుకో ఫ్యామిలీ లేడికి అనుమానం వచ్చేస్తుంది పని చూడరాడు నిన్ను పనిలో పెట్టి నేను చేయాల్సి వస్తుంది వచ్చే అనే వచ్చేస్తున్నాడు అసలు విషయం తేలిపోవాలి జాడిని చేరుపెట్టింది ఊరుకుంటే లాభం బావా నా బాకీ తీర్చడం కోసం నువ్వు పడుతున్న బాధలు చూస్తుంటే అన్న మాట నిలబెట్టుకునేందుకు అష్ట కష్టాలు పడ్డ హరిశ్చంద్రుడు జ్ఞాపకం వస్తున్నాడు నాకు ఎంతకు నువ్వు చెప్పేది ఏముండే నువ్వు హరిశ్చంద్రుడివి మా నాన్నేమో విశ్వామిత్రుడు నేను నక్షత్ర అయిపోయాను అనవసరంగా ఇదిగా ఇదంతా నాకు అనవసరం నువ్వు మార్వాడి దగ్గరికి వెళ్ళి గా అప్పు చేసే పుట్టిన ప్రతి చోట అప్పు చేశాను నీ ప్రయత్నాలన్నీ ఫ్లాప్ అయ్యాయి కాబట్టి ఓ సూపర్ హిట్ ఐడియా చెప్తాను దీనికి ఆడియన్స్ అంతా కావాలి అక్కయా అక్కయ్యాడు ఆడియన్స్ మొత్తం వచ్చేయండి బావ కష్టాలన్నీ గట్టికి పోవడానికి నేను సెవెంటీ ఐడియా ఇస్తున్నాను అందరూ జాగ్రత్తగా వినండి పెద్దాపురం బస్వతి గారి అమ్మాయిని మన రాజుకిచ్చి పెళ్లి చేసేస్తే వాళ్ళు భారీ ఎత్తున కట్నం ఇస్తారు దాంతో ముందున కట్నం బాకీ తీర్చేయచ్చు మన సరస్వతి పెళ్లి చేసేయచ్చు మిగిలిన బ్యాలెన్స్ డబ్బుతో ఓ కిళ్ళి కొట్టి పెట్టుకోవచ్చు కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయికి ఓ కన్ను గుడ్డి ఓ కాలు కుంటి వెధవ సలహాలు ఒక నోరు మూసుకో మా రక్తం సరే నీ కట్టిన డబ్బులు సెటిల్ చేస్తాం అంతవరకు తేరగా తింటూ కూర్చో అంతేగాని ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు మాత్రమే జాగ్రత్త ఏమిటన్నయ్యా మనిషి అంత మనిషి మీ బావను పట్టుకొని వాడంతా మాట్లాడుకుంటా నువ్వు చూస్తూ ఊరుకుంటావా పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఇంటి అల్లుండి పట్టుకుని అట్ట ఎత్తి పొదేస్తే ఆడి కస గడ్డి పెట్టలేవు ఎండలో ఎండలు వచ్చాడు వెళ్ళి వాడి కన్నం పెట్టు